డబ్బులు తీసుకొని కొంత వీళ్ళకి ఇచ్చి మోసం చేసిండ్రు ఉద్యోగులు ఎవరు అని చెప్తున్నాడు. దాంట్లో ఎంత వాస్తవం అనేది మీరు చెప్పాలా. వాళ్ళ మీద అయితే చర్య తీసుకోవాల్సిందే కదా. వాళ్ళు ఇట్లా వీళ్ళందరినీ మోసం చేస్తే వీళ్ళ మీద చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కదా. వికలాంగులు అని చెప్పి పెట్టి ఆక్రమణ చేపించి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళని ఇట్లా ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కదా అంటే అది వేరే విషయం, పక్కకు పెట్టు. చర్య మోసం అనేది పక్కకు ఒకటి. వారికి దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తుల మీద వారు ఎంక్వైరీ చేయించి దీంట్లో జెన్యున్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మరి కొందరు చెప్తున్నట్టు ఇక్కడ ఎవరో ఈ ప్లాట్లు వేరే వాళ్ళు వికలాంగుల పేరు మీద ఏదో కొంత ఒక ఇద్దరు ఉద్యోగస్తులు వీళ్లకు డబ్బులకు అమ్మిండ్రు ఈ ప్లాట్లని, వాళ్ళకి అమాయకులు మోసపోయినని, వాళ్ళు ఏం తప్పు చేసినటువంటి వాళ్ళు సపరేట్ ఎంక్వైరీ చేయండి. కానీ వీరు ఇక్కడ బాధితులు, వీరు బాధితులను ఇంకా బాధించకుండా ఎంబడే వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా మళ్ళీ జరగకుండా, పేదవాళ్ళ గూడును కూల్చకుండా వారి యొక్క సమస్యలను వెంబడే అధికారుల ద్వారా తెలుసుకొని అటువంటి నిరాశ్రయులైనటువంటి వారిని, ఎలాంటి ఇల్లు లేనటువంటి వాళ్ళకి వెంబడే వారికి ఇంటి నిర్మాణం చేపించే విధంగా తగు చర్యలు తీసుకొని మరి వీరికందరికి పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
Okay madam, thank you. Okay madam.
మొన్న మహబూబ్ నగర్ పట్టణంలోని ఆదర్శ నగర్ కాలనీ, ఇక్కడంతా
కొంచెం వేసుకో సార్, కొంచెం రైట్.
వికలాంగులు గతంలో ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు ఇచ్చిందని ఇక్కడ అందరు కూడా టెంపరీ షెడ్స్ కొందరు వేసుకున్నారు. కొంత కష్టం చేసి కొంత ఫ్యామిలీ మెంబర్స్ ఉండి ఎంత సపోర్ట్ చేసిన వాళ్ళేమో కొంత ఆర్సీసీ స్లాబ్లు వేసుకున్నారు, మిగతా వాళ్ళు రేకుల స్లాబ్లు అట్లా వేసుకొని ఉన్నారు.
కొంచెం లోగోలు పైకి.
సో మొత్తం 25 మంది కుటుంబాలు వాళ్ళన్నీ కూడా రాత్రికి రాత్రి వచ్చి వాటిని కూలగొట్టేసి మొత్తం వాళ్ళందరినీ ఇప్పుడు నిరాశ్రయులను చేసిండు.
సినన్న ముందుకు ఆటో ఎవడది? ఆటో బంద్ చేపి అన్న.
ఎక్కడెక్కడో రెంటెడ్ హౌస్లో ఉండి, కిరాయిళ్ళల్లో ఉండి
అన్న ఆటో బంద్ చేపి.
కొందరు వాళ్ళ కుటుంబ సభ్యులు బయటికి పోయి పని చేసుకోవడానికి, ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి, బతుకు తెరువు కోసం బయటికి పోయి పని చేసుకొని వచ్చి ఆ పనులు చేసుకొని వచ్చిన దాంతో కొంత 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 కట్టుకుంటూ పోతున్నటువంటి పరిస్థితులు చూసినాం. చాలా ఇండ్లు కొందరు టెంపరీగా రేకులు వేసుకున్నటువంటి పరిస్థితి చూసినాం. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే చాలా బీదరికలో ఉన్నటువంటి వికలాంగులు ఉన్నారు అందరు కూడా ఇక్కడ.
సో మరి వికలాంగులు గతంలో ప్లాట్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ కొంతమంది చూపించడం జరిగింది. సరే, గతంలో 7లో ఇచ్చిన, 8లో ఇచ్చిన, 9లో ఇచ్చిన తర్వాత కూడా ఇచ్చినటువంటి పట్టా కాగితాలు ఉన్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ ఆ పట్టాకాయలు ఎప్పుడు ఇచ్చినా ఏమి ఇచ్చినా వాళ్ళు ఎక్కడైతే ఇవాళ ఈ యొక్క ప్లాట్లలో షెడ్లు వేసుకుని ఉన్నారో అది 75 యార్డ్స్ కంటే ఎక్కువ లేదు. ఒక్కొక్క చిన్న గుడిసెలు 75 గజాల కంటే ఎక్కువ లేవు. మరి పేదవాళ్ళందరూ కూడా వికలాంగులు ఉన్నారు. వాళ్ళు గతంలో దరఖాస్తులు చేసుకున్నారు. గతంలో వాళ్ళకు కరెంటు బిల్లు కోసం, మున్సిపాలిటీ పర్మిషన్ కోసం కూడా దరఖాస్తులు చేసుకొని రిప్రజెంటేషన్లు ఇచ్చుకున్నారు. దానిపైన అనుమతులు ఇవ్వమని అధికారులకు కూడా రాసిండ్రు. సో ఇవన్నీ ఏమి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, జిల్లా కలెక్టర్ గారు ఇతర అధికారులందరూ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వీళ్ళందరికీ కూడా ఈ పట్టాలను పర్మనెంట్గా ఇచ్చి, దీంట్లో మధ్యలో దళారులు అమ్ముకున్నారు, వాళ్ళకి ఇచ్చిండ్రు, వీళ్ళకి ఇచ్చి ఎన్నో రకాల ఆరోపణలు కొంతమంది బయట చేస్తున్నప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ వీళ్ళంతా కూడా ఎలాంటి ఆధారం లేనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా కంప్లీట్గా ఎలాంటి అంటే ఒక భూమి లేని వాళ్ళు, ఒక ఇల్లు లేనటువంటి వాళ్ళు. మరి ఈ కుటుంబాలకు అందరికీ కూడా వెంబడే ఆ ప్లాట్ అన్నిటి రెగ్యులరైజ్ చేసి వాళ్లకు ఇండ్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు నాంది పలకాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.